రోజుతో స్టార్ మాలో ప్రసారమవుతున్న రాధాకృష్ణ సీరియల్ తన ప్రయాణాన్ని ముగించింది. కొన్ని ఏళ్ల పాటు ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిన ఈ ప్రేమగాథ ముగిసింది. మొదటి నుండి చివరి వరకు రాధాకృష్ణుల దివ్య ప్రేమను, వారి తత్వాన్ని, భక్తిసారాన్ని అందంగా చూపించింది. ముఖ్యంగా కృష్ణుడి ఉపదేశాలు, రాధాదేవి యొక్క భక్తి చాలా మందికి ఆధ్యాత్మికంగా కూడా అనుభూతి ఇచ్చాయి. సీరియల్ సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయింది. ప్రేక్షకులు కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం కాదు, పీస్ఫుల్ ఫీలింగ్ కోసం చూసేవారు. దీర్ఘ ప్రయాణమైన ప్రతి క్యారెక్టర్ కి కంప్లీట్ క్లోజర్ ఇచ్చి మేకర్స్ సీరియల్ ను ముగించారు. ఇప్పుడు చాలా మంది అభిమానులు ఇమోషనల్ గా ఉన్నారు. సుమేధ్ ముద్గల్కర్ చేసిన కృష్ణుడి పాత్ర అభినయంతో, మాటల డెలివరీతో కృష్ణుడి సౌందర్యాన్ని, జ్ఞానాన్ని, లీలలను అద్భుతంగా చూపించాడు. మల్లికా సింగ్ చేసిన రాధాదేవి పాత్రలో ఉన్న భక్తి, త్యాగం, అహంకారం లేని ప్రేమ, సోదరుడిగా బలరాం పాత్ర అద్భుతం. చాలా మంది ఎందుకు ముగించారు అని అడుగుతున్నారు సోషల్ మీడియా ద్వారా. స్టోరీ రిపీట్ కాకుండా ఈ ప్రేమగాథకు ఒక పీస్ఫుల్ ఎండింగ్ ఇవ్వాలని టీం నిర్ణయం తీసుకుంది. ఎపిసోడ్ లో సంగీతం, ఎక్స్ప్రెషన్స్, రాధాకృష్ణుల చివరి దివ్య దర్శనం ప్రేక్షకుల్లో భావోద్వేగాన్ని రేపాయి. ఎందుకంటే రాధాకృష్ణ కేవలం సీరియల్ కాదు, ఒక భావోద్వేగం ముగిసిన సందేశం మాత్రం ఎప్పటికీ మిగిలిపోతుంది. ప్రేమ అంటే త్యాగం, నిస్వార్థం, ప్రేమ అంటే రాధాకృష్ణులు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. జై శ్రీ రాధే, జై శ్రీకృష్ణ.